హలో ఫ్రెండ్స్, భూమి శాంతంగా కనిపించిన లోతుల్లో అనేక మార్పులు జరుగుతుంటాయి. ఈ మార్పులు ఒక్కసారిగా వెలుపలికి రావడమే భూకంపం. ప్రపంచంలో కొన్ని దేశాల్లో భూకంపాలపై ఎంతో అవగాహన ఉంది. కానీ మన దేశంలో ఇంకా దీనిపై పూర్తి అవగాహన లేదు. ఈ వీడియోలో భూకంపం ఎలా వస్తుంది, దానికి గల కారణాలు ఏమిటి, ఎక్కడ ఎక్కువగా వస్తుందో తెలుసుకుందాం. అంతేకాదు, భూకంపం వచ్చినప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి కూడా చర్చించుకుందాం. భూకంపం అనేది ఎప్పుడు, ఎక్కడ, ఎలా వస్తుందో అనేది తెలియదు. కావున దీనిపైన పూర్తిగా అవగాహన ఉండడం చాలా మంచిది. ఎందుకంటే ఇది మన జీవితాలను రక్షించగల సారాన్ని అందిస్తుంది. ముందుగా భూకంపం అంటే ఏమిటి, ఎలా వస్తుంది అనేది తెలుసుకుందాం. భూకంపం అనేది భూమి లోతుల్లోని టెక్టోనిక్ ప్లేట్ల కదలికల వల్ల సంభవించే ప్రకృతి వైపరీత్యం. మన భూమి ఉపరితలం పెద్ద టెక్టోనిక్ ప్లేట్లుగా విభజించబడి ఉంటుంది. ఈ ప్లేట్లు ఎప్పటికప్పుడు కదులుతూనే ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఈ ప్లేట్లు ఒకదానికొకటి ఎదురుగా తగిలితే కన్వర్జెంట్ బౌండరీ, ఒకదానికొకటి దూరం అవుతుంటే డైవర్జెంట్ బౌండరీ, అండగా సర్దుకుంటే ట్రాన్స్ఫార్మ్ పార్ట్. ఈ కదలికల వల్ల భూమి లోతుల్లో నిల్వ ఉన్న శక్తి ఒకసారిగా వెలుపలికి వస్తుంది. దాంతో భూకంపాలు సంభవిస్తాయి. భూకంపం తీవ్రతను రిక్టర్ స్కేల్ అనే పద్ధతిలో కొలుస్తాం. దీన్ని 1 నుంచి 10 వరకు ఉంటుందని భావించవచ్చు. 5 కంటే తక్కువ తీవ్రత చిన్నదిగా ఉంటుంది. కానీ 7 కంటే ఎక్కువ తీవ్రత ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కలిగించే ప్రమాదం ఉంటుంది. ఈ భూకంపాలు ఎక్కడ ఎక్కువగా వస్తాయి అనేది తెలుసుకుందాం. భూకంపాలు ప్రధానంగా టెక్టోనిక్ ప్లేట్ల సరిహద్దుల్లో ఎక్కువగా సంభవిస్తాయి. ప్రపంచంలో భూకంపాలు ఎక్కువగా వచ్చే ప్రాంతాలు: జపాన్. ఇది టెక్టోనిక్ ప్లేట్ల కలయిక ప్రాంతం. అందుకే ప్రపంచంలోనే ఎక్కువ భూకంపాలు ఇక్కడనే వస్తాయి. ఇండోనేషియా రింగ్స్ ఆఫ్ ఫైర్లో భాగమై ఉంది. అందువల్ల జ్వాలాముఖి క్రియలు కూడా ఎక్కువ. నేపాల్ హిమాలయాల్లో టెక్టోనిక్ ప్లేట్ల కదలికలు. కాలిఫోర్నియా, USA San Andreas fault కారణంగా భారతదేశంలో హిమాచల్ ప్రదేశం, సిక్కిం, ఉత్తరాఖండ్, గుజరాత్ మరియు నార్త్ ఈస్ట్ ప్రాంతాలు భూకంపాలకు అధికంగా ప్రబలంగా ఉన్నాయి. భూకంపం వస్తుంది అని ఎలా తెలుసుకోవాలి, ప్రకృతి మరియు జంతువుల సూచనలు ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు ఇందులో తెలుసుకుందాం. భూకంపం రావడానికి ముందు ఖచ్చితంగా ఎప్పుడో మరియు ఎక్కడో తెలుసుకోవడం ఇప్పటి వరకు సాధ్యం కాలేదు. అయితే భూకంపానికి ముందు కొన్ని ప్రకృతి సూచనలు ఉండే అవకాశం ఉంది. అవి ఏమిటంటే ప్రాణుల ప్రవర్తన. కొంతమంది శాస్త్రవేత్తలు మరియు పల్లెటూర్ల ప్రజలు గుర్తించిన విషయం ఏమిటంటే కొన్ని జంతువులు భూకంపం రాకముందు అసాధారణ ప్రవర్తన చూపిస్తాయి. ఉదాహరణకు పాములు భూగర్భం నుండి బయటకు రావడం, పక్షులు అనుకోని విధంగా దూరం వెళ్ళడం, కుక్కలు మొరగడం, అసహనంగా ప్రవర్తించడం. గ్రౌండ్ సౌండ్స్, భూమి నుండి శబ్దాలు. కొన్ని సందర్భాల్లో భూమి నుండి బిగ్గర శబ్దాలు వినిపించవచ్చు. నీటి మార్పులు, బావులలోని నీటి స్థాయిలో అనూహ్య మార్పులు రావడం లేదా నీటి రంగు మారడం. ఇయన్ మార్పులు, భూమిలో ఉత్పన్నమయ్యే ఎలక్ట్రిక్ ఛార్జ్ వల్ల గాలి మైదానంలో చిన్న చమురు వాసన లాంటి వాసనలు రావచ్చు. భూమిలో చిన్న ఒత్తిడి అలజడి. సైజ్మిక్ నెట్వర్క్ల ద్వారా కొన్నిసార్లు చిన్న ప్రిలిమినరీ భూకంపాలు, ట్రైమర్స్ గుర్తించవచ్చు.
ముఖ్యమైనది ఏమిటంటే భూకంపాలు రాకముందే గుర్తించడం కష్టమైనదే. అందుకే భూకంప ప్రభావాలను తగ్గించేందుకు ముందు జాగ్రత్తలు చర్యలు తీసుకోవడం అవసరం. భూకంప ప్రోన్ ప్రాంతాల్లో భవన నిర్మాణం భూకంప నిరోధకంగా ఉండాలి. ఎమర్జెన్సీ కిట్, మందులు, torch light, first aid box, నీరు సిద్ధంగా ఉంచుకోవడం మంచిది. భూకంపానికి సంబంధించిన ఆధునిక పరిశోధనలు జరుగుతున్నాయి. భవిష్యత్తులో మరింత సమర్థవంతమైన పద్ధతులు అభివృద్ధి అయ్యే అవకాశం ఉంది. భూకంపం వచ్చినప్పుడు ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. భవనంలో ఉంటే టేబుల్ కింద దాక్కోవడం లేదా గోడకు ఆనుకొని నిలవడం. భవనం బయటికి వెళ్ళడానికి మెట్లు ఉపయోగించండి. ఎలివేటర్ ఉపయోగించకండి. బయట ఉంటే భవనాలు, చెట్లు లేదా ఎలక్ట్రిక్ స్తంభాల నుంచి దూరంగా ఉండండి. ఓపెన్ ఏరియాల్లో ఉండండి. వాహనంలో ఉంటే వాహనాన్ని ఆపి లోపలే ఉండండి, కానీ భవనాల దగ్గర ఆపకండి. భూకంపం తర్వాత గ్యాస్ లీకేజ్, విద్యుత్ సరఫరా చెక్ చేయండి. రేడియో లేదా అధికారిక సమాచారాన్ని ఫాలో అవ్వండి. భూకంపం అనేది మనకిష్టం లేకుండా వచ్చే ప్రకృతి వైపరీత్యం. కానీ సరైన అవగాహన, జాగ్రత్తలతో మన ప్రాణాలను, ఆస్తులను రక్షించుకోవచ్చు. ఈ వీడియోలో చెప్పిన సమాచారాన్ని మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో పంచుకోండి. మనందరికీ భద్రతే ప్రధానమైనది. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.